అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు జీరాన్నం అండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక గ్లాసు పాత బియ్యం అండి తీసుకుని శుభ్రంగా కడగాలి. కడిగి ఒకటికి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసి ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత ఎక్కువ పోస్తేనేమో తీసుకోవాలండి, లేదంటే మనకి అదేంటంటే పొడి పొడిగా అవ్వాలి. ఇలా చల్లారబెట్టుకుంటే బెటర్ అండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఒక నాలుగైదు ఎండుమిర్చి చిన్న కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని, ఎందుకంటే కొంచెం ఆయిల్ వేస్తే ఇలాగే పొగలు వస్తాయి. ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి మనం. దీని తర్వాత ఎంత ఒక స్పూన్ వరకు శనగపప్పు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక్క స్పూను నువ్వులు రెండు వేయించి అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. కాసిన్ని మెంతులు ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ వరకు జీరా అనమాట. అవి వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి అవన్నీ. ఇప్పుడు అదే ప్యాన్లో ఎంత ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసి మినపప్పు రెండు అంటే రెండు ఎండుమిర్చి, కొన్ని క్యాష్యూస్ వేసి మళ్ళీ ఒక స్పూన్నర వరకు జీరా వేయాలండి. జీలకర్ర వేస్తే బాగుంటుంది. ఈ పోపు అందులో కలిపేసుకోవాలి మనం. jeera rice అంటారే దాన్ని చాలా రకాలుగా చేస్తారు. ప్రసాదం అయితే ఇలా చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ అండి. ఇవి లేకుంటే అసలు ఎలాగా, దీంతోనే అసలు రుచి అంతా. ఇది కూడా వేసి ఆ అన్నంలో కలిపేసుకోవాలండి. కలుపుకుని కాస్త సరిపడా సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను నేను, సరిపోతుందండి. సాల్ట్ వేసాక ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసి కలపాలండి. కలిపేసి ఇంకా చక్కగా కలపాలి. హ్యాండ్తో కలిపితేనే బెటర్. అన్నం చల్లారిపోయి ఉంటుంది కదా, అసలు స్పూన్ కంటే హ్యాండ్ బెటర్ అండి. అన్నం కూడా విరిగిపోకుండా చక్కగా వస్తుంది అనమాట. అలా కలిపిన తర్వాత దాన్ని తీసి అమ్మవారికి నైవేద్యంగా పెడితే అసలు ఎందుకు రాదు అమ్మ మన ఇంటికి చెప్పండి. పౌర్ణమికి ఇది పెట్టి చూడండి, ఈసారి మంగళవారం వస్తుంది కదా, నవరాత్రి ప్రసాదానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ingredients అన్నీ నేను లాస్ట్లో పిన్ చేశాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.